పిఠాపురం మున్సిపల్ పరిధిలో గోవులను చంపడం మహా నేరమని, గోవులను చంపి వాటి మాంసాన్ని విక్రయిస్తే విక్రయిస్తున్న వ్యక్తులపైన కఠిన చర్యలు తీసుకుంటాము అంటూ పిఠాపురం మున్సిపల్ కమిషనర్ కనకారావు హెచ్చరించారు. పిఠాపురం మున్సిపల్ కార్యాలయం ఆవరణలో విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ మరియు మున్సిపల్ అధికారులు, పోలీసు అధికారులతో కలిసి మున్సిపల్ కమిషనర్ కనకారావు గోవుల సంరక్షణపైన సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ నాయకుడు దువ్వా వెంకటేశ్వరరావు పిఠాపురం పట్టణంలో జరుగుతున్న గోవు వధపైన ప్రస్తావించారు. ఈ సమావేశంలో పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్, మున్సిపల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. గత రాత్రి స్థానిక మున్సిపల్ కమిషనర్ గారు, అట్లా వారి సిబ్బంది, అట్లాగే స్థానిక పిఠాపురం టౌన్ పోలీస్ అందరూ కలిసి సంయుక్తంగా పట్టణంలో ఒక అనాథరైజ్డ్ ప్రెమిసెస్లో యానిమల్ స్లాటరింగ్ జరుగుతుందని ఇన్ఫర్మేషన్ మీద అక్కడికి వెళ్ళటం జరిగింది. తద్వారా ఒక కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఇటువంటి విషయాల మీద వివిధ మాధ్యమాల్లో చాలా అలార్మింగ్ సిచ్యువేషన్ ఉన్నట్టుగా ప్రచారం జరగటంతో వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు సంబంధిత ట్రేడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి ఒక అవగాహన సదస్సుని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మండల్ లెవెల్ స్టేక్ హోల్డర్స్గా పోలీస్ శాఖ తరఫున మేము కూడా అటెండ్ అవ్వడం జరిగింది. అందులో ఖచ్చితంగా పర్టికులర్ ట్రేడ్లో ఎవరైతే ఉన్నారో వారందరికీ Prevention of Cow Slaughtering and Preservation of Animals Act nineteen seventy seven ప్రకారం అందులో ఉన్న నిబంధనలన్నింటినీ కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. స్పెసిఫైడ్ ప్లేసెస్లో తప్ప స్లాటరింగ్ అనేది ఎక్కడ పడితే అక్కడ చేయకూడదని, ప్రొహిబిషన్ లిస్టులో ఉన్న యానిమల్స్ ఆవు, దూడ అటువంటి వాటిని దేన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ సందర్భాల్లోనూ స్లాటరింగ్ చేయకూడదని ఆ నిబంధనలన్నీ వాళ్ళకి చెప్పడం జరిగింది. నిన్న రిజిస్టర్ చేసిన కేసు మీద కూడా సంబంధిత చట్టాల ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
శ్రీరామ్. ఈరోజు పిఠాపురంలో మున్సిపల్ ఆఫీస్లో ఒక పెద్ద ఓపెన్ మీటింగ్ జరగడం జరిగింది. కమిషనర్ గారు, సిఏ గారు, యానిమల్ హస్బెండరీ వారు, ఎస్పీసీఏ వారు, ఎవరైతే గోప్రేమికులు ఉన్నారో వీళ్ళందరినీ కూడా కండక్ట్ చేసి ఒక పెద్ద మీటింగ్ జరిగింది. మొన్న ఆదివారం నాడు తెల్లవారుజామున రెండు గంటలకి పిఠాపురం ఇంద్రానగర్ లో ఒక భారీ ఎత్తున గో వధ జరగడం జరిగింది. దాంట్లో పదుల కొద్ది గోవులని ఆ వధించడం జరిగింది. దీనిపై వార్త పెను సంచలనం సృష్టించడంతో అధికార యంత్రాంగం కూడా కదిలింది. పాత ప్రభుత్వం ఏదైతే ఉందో పాత ప్రభుత్వంలో ఈ యొక్క గోవధ మరింత విపరీతంగా జరిగింది. కానీ ప్రస్తుత ప్రభుత్వం మారింది కాబట్టి పైనుంచి ప్రభుత్వం కూడా ఈ యొక్క మహా పిఠాపురం మహాపుణ్యక్షేత్రంలో గోవధ జరగకూడదని చెప్పి వాళ్ళ అధికారం జారీ చేయడంతో పిఠాపురంలో ఒక పెద్ద పెను మార్పు, గోవధపై పెను మార్పు జరగబోతుంది. పిఠాపురంలో ఉన్న ఇంద్రనగర్ లో ఉన్న ఐదు స్లాటర్ హౌస్ ని మూసివే మేము పెట్టిన డిమాండ్లు ఏంటంటే పిఠాపురంలో ఉన్న ఇంద్రనగర్ లో ఐదు స్లాటర్ హౌస్ ని మూసివేయాలి. అలాగే పిఠాపురం దోళ్ల సంత నుంచి గోవధ తరలిపోతున్న పశు సంపదను రక్షించాలి. పిఠాపురం లో ఉన్న మున్సిపల్ ఆఫీస్ వెనకాల ఉన్న పది షాపులు ఏదైతే ఉన్నాయో అక్రమ గోవధ మాంసాలు అమ్మే షాపులు అయితే ఉన్నాయో వాటిని తొలగించాలని చెప్పి మా డిమాండ్లు అయితే వినిపించడం జరిగింది. అధికారులు కూడా సానుకూలంగా స్పందించి త్వరలోనే వీటిని అన్నింటిపైన చర్యలు తీసుకుంటాం, రాత్రిపూట గస్తీ పెంచుతామని చెప్పి అధికారులు కూడా జరగ చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వానికి ఈ అధికారులు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.